నమస్తే అండి, Krishna ఛానల్కి స్వాగతం అండి. ధనుర్మాసంలో గోదాతల్లి రచించినటువంటి 30 పాసురాలలో 12వ రోజు 12వ పాసురం యొక్క భావార్థం. తగినటువంటి చిన్న వయస్సు నందుగల గేదెలు తమ తమ యొక్క దూడలు క్షీరమును గ్రోలుటకై రాకుండుటచే కలిగిన తమ పొదుగుల యొక్క బాధచే అరుచుచు ఆ దూడలు వచ్చి తాగుచుండవనే భావముతో తమ యొక్క స్తనముల ద్వారా విరామయము లేకుండా ఏకదారిగా పాలను కార్చుచు నీ ఇంటినంతటినీ బురదమయం చేస్తున్నాయి. ఈ విధమైన అధిక సంపదను కలిగి కృష్ణుని విడువకయుండెడి గోపవీరుని యొక్క సోదరి, కింద బురదై మా శిరములపై చల్లనైన హిమము తడిపివేయుచున్నను నిన్ను విడిచి వెళ్ళలేక నీ గృహము యొక్క చూరును పట్టుకొని వేలాడుచుంటిమి. తనకు చెందిన వస్తువును అపహరించినాడనే ఆగ్రహముతో కన్నులకింపుగా నిర్మితమైన లంకానగర ప్రభువగు రావణుని చిత్రవద గావించిన మనోరంజికమూర్తియగు ఆ శ్రీరాముని గూర్చి గానమనురించుచున్నాము. అయినప్పటికీ నీవు నోరు విప్పకున్నావే, ఇకనైనను లేచి రావమ్మా. అబ్బా, ఇదెక్కడి అతి దీర్ఘమైన నిద్ర! పక్కన ఇల్లు వాళ్ళందరూ లేచి నీ యొక్క మొద్దు నిద్ర గురించి తెలుసుకుంటున్నారు కదా అని 12వ పాసురంలో గోదా తల్లి మరి యొక్క గోపికని నిద్రలేపుచున్నది. నమస్తే అండి, Krishna ఛానల్కి స్వాగతం అండి. ధనుర్మాసంలో గోదా తల్లి రచించినటువంటి 30 పాసురాలలో 12వ రోజు 12వ పాసురం యొక్క భావార్థం. తగినటువంటి చిన్న వయస్సు నందుగల గేదెలు తమ తమ యొక్క దూడలు క్షీరమును గ్రోలుటకై రాకుండుటచే కలిగిన తమ పొదుగుల యొక్క బాధచే అరుచుచు ఆ దూడలు వచ్చి తాగుచుండవనే భావముతో తమ యొక్క స్తనముల ద్వారా విరామయము లేకుండా ఏకదారిగా పాలను కార్చుచు నీ ఇంటినంతటినీ బురదమయం చేస్తున్నాయి. ఈ విధమైన అధిక సంపదను కలిగి కృష్ణుని విడువకయుండెడి గోపవీరుని యొక్క సోదరి, కింద బురదై మా శిరములపై చల్లనైన హిమము తడిపివేయుచున్నను నిన్ను విడిచి వెళ్ళలేక నీ గృహము యొక్క చూరును పట్టుకొని వేలాడుచుంటిమి. తనకు చెందిన వస్తువును అపహరించినాడనే ఆగ్రహముతో కన్నులకింపుగా నిర్మితమైన లంకానగర ప్రభువగు రావణుని చిత్రవద గావించిన మనోరంజికమూర్తియగు ఆ శ్రీరాముని గూర్చి గానమనురించుచున్నాము. అయినప్పటికీ నీవు నోరు విప్పకున్నావే, ఇకనైనను లేచి రావమ్మా. అబ్బా, ఇదెక్కడి అతి దీర్ఘమైన నిద్ర! పక్కన ఇల్లు వాళ్ళందరూ లేచి నీ యొక్క మొద్దు నిద్ర గురించి తెలుసుకుంటున్నారు కదా అని 12వ పాసురంలో గోదా తల్లి మరి యొక్క గోపికని నిద్రలేపుచున్నది.